శ్రీ నారా చంద్రబాబు నాయుడు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
MANA BETAMCHERLA పట్టణంలో మొట్టమొదటిసారిగా ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభమైంది. ఎక్కడో కాదండి, ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా శ్రీ దుర్గా ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభమైంది. శ్రీ దుర్గా ఫ్యామిలీ రెస్టారెంట్ లో మీకు కావాల్సిన అన్ని రకముల టేస్టీ ఫుడ్ లభించును. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి విజిట్ చేయండి. మా శ్రీ దుర్గా రెస్టారెంట్ నందు లభించే వెజ్, నాన్ వెజ్ రుచికరమైన ఫుడ్లను ఆస్వాదించండి.
Hi friends, subscribe to MANA BETAMCHERLA YouTube channel.